ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో పదకొండవ రాశి కుంభరాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దాం. దా జానకిరామ్, కుంభరాశి వారి జాతకం ప్రయత్న, యోగం, బలం, చదువు, విద్య, ఉద్యోగం, ఆరోగ్య విషయంలో, కుటుంబ విషయంలో, ధన విషయంలో, రుణ విషయంలో ఎలా ఉందో, చేసే పనుల ఎట్లా ఉంది, నమ్మిన పనిది ఎట్లా ఉంది చూడు. కుంభరాశి వారి జాతకంలో చెప్పాలంటే కానీ మాత్రం వారి పేరు మీద వచ్చిందండి సీతామాత వచ్చింది, సీతాదేవత వచ్చింది, అలాగే ఆంజనేయ స్వామి వచ్చిండు, అంగుళకం తెచ్చిన ఆంజనేయ స్వామి వచ్చిండు, అలాగే నరుడు వచ్చిండు, నెత్తిన పెట్టే సంకల జోలే. కానీ మాత్రం కుంభరాశి వారి జాతకంలో ఈ వనవాసం లాస్ట్ ఘట్టం ఉంది వీరి పేరు మీద. గత పద్నాలుగు సంవత్సరాల శని స్థానం వీరికి వెళ్ళిపోతుంది. కానీ మాత్రం ఆ సీతారామచంద్రుడికి, అలాగే నలమహారాజుకు, అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం సత్యహరిచంద్రుడికి, అసుంటి వారికి ఆ శనీశ్వరుడు చాలా ఇబ్బంది పెట్టిండండి. పద్నాలుగు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు ఇబ్బంది పెట్టిండండి. అసుంటిది ఇప్పుడు ఈ సంవత్సరంలో మాత్రం కుంభరాశి వారి పేరు మీద శని లాస్ట్ ఘడియలు నడుస్తుందండి. ముఖ్యంగా శని ఉన్నా కానీ వీరికి మాత్రం గురుబలం ఉన్నదండి. ఎక్కడ పోయినా అన్నం యోగం ఉన్నది. వీరు అడవులో పోయినా బాగుపడే రాత ఉంది వీరి పేరు మీద. కానీ మాత్రం ధనం విపరీతంగా వచ్చే అవకాశం ఉంది. కానీ ఖర్చు కూడా అంతే ఉంటుంది, లాభం కూడా అంతే ఉంటుంది. వీరికి అభిమానులు అంతే ఉంటారు, సాయం చేసేవారు అంతే ఉంటారు, ఇబ్బందులు పెట్టేవారు అంతే ఉంటారు. నమ్మిన వారి నుంచి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. దయ్యం, భూతం, మంత్రం, తంత్రం, చెడుపు చేతబడి పారదు. కానీ గ్రహాలు మాత్రం బాగాలేవు వీరి పేరు మీద. నవగ్రహాల్లో వీరికి మూడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి, ఆరు గ్రహాలు అనుకూలంగా లేవు. ముఖ్యంగా మాత్రం శనిగ్రహం అనుకూలంగా లేదు. అలాగే వీరికి మాత్రం కేతుగ్రహం అనుకూలంగా లేదు. కాబట్టి వీరి పేరు మీద శని కేతుగ్రహం అనుకూలంగా లేనందువలన మాత్రం వీరి జాతకానికి చూడాలంటే మాత్రం సోమవారం శనివారం నియమం పాటించడం మంచిది వీరి జాతక బలానికి. వీరి పేరు మీద చూడాలంటే మాత్రం మందార పూలతో, అలాగే మాత్రం జిల్లెడు పూలతో, అలాగే మాత్రం గన్నేరు పూలతో ఆ శివుణ్ణి పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే వెంకటేశ్వర స్వామిని మాత్రం ఖచ్చితంగా తులసిమాలతో పూజ చేయటం చాలా వరకు మంచిదండి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే సీతామాత వచ్చింది కాబట్టి వారి జాతకంలో చూడాలంటే స్త్రీలు మాత్రం ఖచ్చితంగా సీతారామచంద్రుడిని పూజ చేయటం మంచిది. అలాగే అంజనీ పుత్రుడు ఆంజనేయ స్వామి పూజ చేయటం మంచిది. ముఖ్యంగా వివాహం కాని వారికి వివాహ విషయంలో కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆకస్మికంగా వీరికి ధనం లాభమయ్యే అవకాశం ఉంది. ఆకస్మికంగా ధనం ఖర్చు అయ్యే యోగం ఉంది. ఆకస్మికంగా గృహ నిర్మాణం కలిసి వచ్చే అవకాశం ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి ఆగిన ఇల్లు కట్టే అవకాశం ఉంది. అలాగే కట్టిన ఇల్లు చాలా కాలం నుంచి విక్రయించకుండా నిలబడ్డది కూడా విక్రయించే అవకాశం ఉంటుంది. అలాగే వీరి పేరు మీద వెండి బంగారం అచ్చుబాటు ఉండదండి. భూమి మాత్రం అచ్చుబాటు ఉంటుంది. వాహనం అచ్చుబాటు ఉంటుంది.
కానీ ఇంట్లో సంతానం నుంచి కొన్ని వైపరీత్యాలు వచ్చే అవకాశం ఉంటాయి. అనుకోకుండా వీరికి ఇంటికి అతిథులు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఆకస్మికంగా ప్రయాణాలు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఆకస్మికంగా ఆరోగ్యంలో చిక్కులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం దృష్టి దోషం తొందరగా పడుతుందండి. వీరి పేరు మీద దృష్టి దోషం తొందరగా పడ్డందువలన మాత్రం ఆరోగ్య విషయంలో బాగుండదు. తినే అన్నం అనేది వంటికి పట్టదు, టైం టేబుల్ లేకుండా ఉంటుంది. ఈ రాశివారు శతపితార నక్షత్రం వారు, శతభీష నక్షత్రం వారు ఎక్కడ పోయినా గెలిచే అవకాశం ఉంటుందండి. దొంగల పోయినా, దొరల పోయినా, తక్కువల పోయినా, ఎక్కువల పోయినా వారు ఉండే ఇంట్లో కావచ్చు, ఇంట్లో ఉండే ఊర్లో కావచ్చు, ఏరియా ఊరు కావచ్చు, ఏరియా రాష్ట్రం కావచ్చు, ఏరియా ప్రాంతం కావచ్చు, పడరాని వాళ్ళు శత్రువులు ఉన్నా కూడా గెలిచి వచ్చే అవకాశం ఉంటుందండి. ఇక పూర్వభద్ర నక్షత్రం వారికైతే మాత్రం సరి సమాన యోగ బలం ఉందండి. ఈ కుంభరాశి వారు ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఖచ్చితంగా దుర్గమాతను కూడా పూజ చేయడం మంచిది. రాహుకాలం ఘడియలో మంగళవారం కావచ్చు, శుక్రవారం కావచ్చు, గురువారం కావచ్చు, పౌర్ణమి కావచ్చు, అమావాస్య కావచ్చు. అమావాస్య రోజు మంచిది కాదని చాలామంది అంటారు కానండి, అమ్మవారి పూజకు చాలా మంచిది. అమావాస్య అమ్మ స్వరూపం, అమ్మవారి స్వరూపం. అమావాస్య రోజు, అష్టమి రోజు అమ్మవారి పూజ చేయటం చాలా మంచిది. అందులో రాహుకాలం ఘడియలో పూజ చేయటం చాలా వరకు మంచిది. కరెక్ట్ మాత్రం కుంకుమార్చన పూజ చేయాలండి. కానీ సుహాసిని పూజ కూడా చేయొచ్చు, చాలా వరకు మంచిది. పదకొండు మంది స్త్రీలు ముత్తైదులు కానీ, లేదా ఐదుగురు ముత్తైదులు కానీ, ఇరవై ఒక్క మంది ముత్తైదులు కానీ సుహాసిని పూజ చేయటం చాలా మంచిది. వీరి జాతక బలంలో చూడాలంటే రాజకీయ నాయకులకైతే కొన్ని ఆటంకాలు, చిక్కులు, చికాకులు తప్పవు. అయినా సరే వారి గౌరవానికి లోటు ఉండదు. వారికి అడుగడుగున అవమానించాలనుకునేవారు, ఇబ్బందులు పెట్టాలనుకునేవారు ఉంటారు. అయినా సరే అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద. ఇంకా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వ్యాపారంలో చూడాలంటే మాత్రం లాభం అంతే ఉంటుంది, నష్టం అంతే ఉంటుందండి. ముఖ్యంగా వీరు మధ్యవర్తి ఉండొద్దండి. మధ్యవర్తి ఉంటే ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. వీరి జాతకంలో వ్యాపార విషయంలో మాత్రం కొన్ని ఇబ్బందులు తప్పవు. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లో మాత్రం పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. రెవెన్యూ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. నీటిపారుదల శాఖ వారికి ఇబ్బందులు ఉంటాయి. రక్షణ రక్షణ రంగానికి సంబంధించిన వారికి ఇబ్బందులు తప్పవు. ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి కూడా ఇబ్బందులు తప్పవు. కానీ మాత్రం ముఖ్యంగా విద్యుత్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే రోడ్లు భవనాల శాఖ వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మున్సిపల్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రవాణా రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష్యంలో ట్రాన్స్పోర్ట్ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కంప్యూటర్ రంగం వారికి లాభయోగం ఉంటుంది. కానీ వ్యాప ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే గృహ నిర్మాణంలో వ్యాపారం చేసేవారు ఇసుక వ్యాపారం కావచ్చు, ఇటుక వ్యాపారం కావచ్చు, గ్రైండ్ వ్యాపారం కావచ్చు, సిమెంట్ వ్యాపారం కావచ్చు, స్టీల్ వ్యాపారం కావచ్చు, గృహ నిర్మాణం చేసే వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. వీరి జాతక బలంలో వ్యవసాయంలో ఇబ్బందులు తప్పవండి. పౌల్ట్రీ రంగంలో ఇబ్బందులు తప్పవు వీరి పేరు మీద. అలాగే వీరి జ్యోతిష్యంలో కానీ నర్సరీ తోట పెంపకందారులు మాత్రం ఇబ్బందులు తప్పవు. అలాగే పండ్ల తోటల తోటల వారికి కూడా ఇబ్బందులు తప్పవు. మత్స్యరంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరి జ్యోతిష్యంలో పాడి పరిశ్రమ రంగం వారికి ఇబ్బందులు తప్పవు. కానీ బోరు బావి వేయాలనుకునే వారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. బహుళ అంతస్తులు కట్టాలనుకునే వారికి వాయిదా పడతాయి. కానీ గవర్నమెంట్ తరపు వారి నుంచి మాత్రం ఇబ్బందులు తప్పవండి వీరికి. రాజకీయ నాయకులకు, బడా బడా కాంట్రాక్టర్లు కావచ్చు, లేదా మాత్రం బహుళ అంతస్తులు కట్టే బిల్డర్లు కావచ్చు, వీళ్ళకి ఇబ్బందులు ఉంటాయండి. ఇబ్బందులు, చిక్కులు, చికాకులు పోవడానికి కరెక్ట్ బెజవాడ కనకదుర్గమ్మని పూజ చేయటం, కనీసం ఇరవై ఏడు వారాలు కానీ, లేదా మాత్రం పద్దెనిమిది వారాలు కానీ, తొమ్మిది వారాలు కానీ ఆ కనకదుర్గమ్మను పూజ చేయటం చాలా వరకు మంచిది. వీరి జాతక బలంలా ముఖ్యంగా మాత్రం వీరి పేరు మీద మాత్రం వారంలో మంగళవారం, శుక్రవారం అనుకూలం ఉంటుంది. పెద్దల రుణం కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. షేర్ మార్కెట్, స్టాక్ మార్కెట్ రంగంలో ఉన్న వారికి జాగ్రత్తగా ఉండాలి. కానీ మాత్రం లక్ష రూపాయలు వేస్తే పది లక్షలు వస్తాయని దాంట్లో వీరు టెంప్ట్ కావద్దండి. ఉన్నది పోతుంది, దాచుకున్నది కూడా పోతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి వీరి పేరు మీద ఒకటేసారి వస్తాయనుకునే దాంట్లో. కానీ మీ జ్యోతిష్యంలో మీతో మంచిగా ఉండి దెబ్బతీసేవారు చాలామంది ఉంటారండి. కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. డైరెక్ట్ అయితే వచ్చి ఎవరు కొట్టరు, తిట్టరు, ఏం గొడవ పెట్టుకోరు. కానీ మాత్రం మీతో సన్నిహితంగా ఉండి మాత్రం ప్రాణవైషమ్యాలు చేసే అవకాశం ఉంటుందండి. సంతానం, ఫస్ట్ సంతానం స్త్రీలు ఉంటే లక్ష్మీకళ యోగ బలం ఉంటుందండి. లేదా కొడుకుంటే మాత్రం కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే వివాహం కాని వారికి ఖచ్చితంగా కళ్యాణంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే గృహ నిర్మాణం చేసేవారికి తప్పకుండా అనుకున్న పని జయమవుతుంది. అలాగే గవర్నమెంట్ నుంచి మాత్రం ధనం కానీ, రుణం కానీ, లేకుంటే మాత్రం వచ్చే యో గవర్నమెంట్ నుంచి వచ్చే సొమ్ము ఆగిపోవడం కానీ ఇలాంటి సంఘటనలు జరిగి ఉంటే అవి తప్పకుండా వచ్చే అవకాశాలు ఉంటాయండి. ముఖ్యంగా మాత్రం రాజకీయ రంగంలో ఉన్నవారికి మాత్రం కొన్ని ఇబ్బందులు తప్పు. ఆ ఇబ్బందులు తొలగిపోవాలంటే మాత్రం ఖచ్చితంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ఆంజనేయ స్వామిని పూజ చేయాలండి. కానీ మాత్రం జెండాపై కపిరాజుని తీసుకొని పూజ చేస్తే ఎక్కడ పోయినా విజయం ఉంటుందండి వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం వీరి పేరు మీద మాత్రం కానీ మాత్రం శనేశ్వరుని తైలాభిషేకం చేయడం కూడా చాలా వరకు మంచిది. వారాల్లో చూడాలంటే వీరి కలిసి రాని వారం అయితే బుధవారం కలిసి రాదండి వీరి పేరు మీద. కులదేవత ఆరాధన చేయడం చాలా వరకు మంచిది. ముఖ్యంగా మాత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేయడం కూడా మంచిది. ఈ కుంభరాశి వారు ఇది విని చూసి ఆచరించే వారికి ఆ పరమేశ్వరుడి దయ వలన చాలా వరకు మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.